శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి మండలం రూరల్ ప్రాంతంలోని తుమ్మలపెంట గ్రామం నందు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమమును ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథులుగా గనులు మరియు భూగర్భ వనరులు మరియు ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర, MLC బీద రవిచంద్రలను ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మరియు స్థానిక టీడీపీ నాయకులు, ఎక్సైజ్ శాఖ అధికారులు ఆత్మీయ ఘనస్వాగతం పలికారు. అనంతరం తుమ్మలపెంట గ్రామంలోని ఎన్టీఆర్ విగ్రహమునకు పూలమాలలేసి ఘన నివాళులర్పించారు. తుమ్మలపెంట గ్రామంలోని డోర్ టు డోర్ సుపరిపాలన తొలి అడుగు ప్రజల సమస్యలను మరియు ప్రభుత్వ పథకాలు పనితీరును కొల్లు రవీంద్ర మరియు ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర ఎమ్మెల్యేలు స్వయంగా అడిగి తెలుసుకున్నారు. స్థానిక సమస్యలు త్వరితగతిన పరిష్కరిస్తామని ఎమ్మెల్యే మరియు మంత్రులు ప్రజలకు తెలియజేశారు. అనంతరం తుమ్మలపెంట గ్రామంలోని పుట్టపాలెం గ్రామం నందు ఎంజీఎన్ఆర్ఈజీసీ క్రింద 42.60 లక్షలతో అంతర్గత సీసీ రోడ్ల నిర్మాణానికి మంత్రి కొల్లు రవీంద్ర మరియు ఎమ్మెల్సీ బీదా రవిచంద్రలు ఎమ్మెల్యేలు ప్రారంభోత్సవ కార్యక్రమాలను ప్రారంభించారు. పై కార్యక్రమంలో కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, తుమ్మలపెంట స్థానిక ప్రజలు, అభిమానులు పాల్గొన్నారు.
ఎలా ఉంది ప్రభుత్వం?
బాగుంది సార్, ఇబ్బంది ఏం లేదు, అందరూ బాగానే ఉన్నారు.
అందరూ హ్యాపీగా ఉన్నారా?
అందరూ హ్యాపీగా ఉన్నారు సార్.
సంవత్సరం రోజుల్లో ఇంత మాత్రం ఇంత చేయలేదు సార్.
ఈ ఊర్లో ఎంతమంది ఉన్నారు మత్స్యకార భరోసా వచ్చేవాళ్ళు?
మా కాన్స్టిట్యూన్సీలో 280 మందికి రాలేదన్న.
టోటల్ ఎంతమంది?
300 కరెక్ట్గా ఫిగర్ తెలియదు. 280 మందికి రాకపోతే నేను సీఎం గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాను. సార్నే పర్సనల్ నిన్న 4000 మందికి వేయాలి.
ఏ బాక ఫ్యాన్ వేస్తే కబక్కని చేతులు.
మత్స్యకార భరోసా ఆల్ ఓవర్ స్టేట్ మీద 4000 చిల్లర మందికి ఇంకా రావాలి.
టెక్నికల్గా ఒకే ఇంట్లో ఇద్దరుంటే ఒకరికి
అట్ట కాదు, ఎలిజిబిలిటీ ఉండి ఇక్కడ ఏంటంటే సాఫ్ట్వేర్ తీసుకోక వచ్చిన ప్రాబ్లం వల్ల టెక్నికల్ ప్రాబ్లం అన్నీ రెక్టిఫై అయినాయి. ఇప్పుడు 100 మంది
బాగుందా, బాగోలేదా, పర్వాలేదా?
పెన్షన్
పెన్షన్ వస్తుంది.
మళ్ళీ వెనక్కి పోదాం మనం, కొద్దిగా మనం బాగొస్తుంది. నువ్వు కరెక్ట్గా తిప్పట్లేదు కదా ఏమిడా?
సమస్యలు ఏమైనా ఉన్నాయా?
రాజా కొద్దిగా వెనక్కి మనం.
నీకు అమ్మ ఎంతమంది పిల్లలు ఉన్నారు? చదువుకుంటున్నారా?
వెనక్కి రండి, ఇక్కడ వెనక్కి రండి. మీడియా వాళ్ళు తీసుకొని వెనక్కి రండి.
మనవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది? ఇద్దరు అయిపోయిందా? ఇద్దరిది అయిపోయిందా? గ్యాస్ బండ్ వస్తుందా? రేషన్ కార్డు ఉంది. ఇంట్లో మత్స్యకార సేవలు ఎవరికైనా వస్తున్నాయా?
సమస్య ఏం లేదు.
ఇంకా ఆడపిల్లలు చదివిస్తున్నావా? ఏం చదువుతుంది? అయిపోయింది. తర్వాత
తర్వాత శక్తి లేదు సార్.
చదివించు, డబ్బులు అక్కర్లా, గవర్నమెంటే కడుతుంది.
గవర్నమెంట్ ఇస్తుంది కదా. ఉన్నాయి. ఎంత ఉన్నాయి పాలసీ ఇంకా స్టేట్ వైడ్గా? మత్స్యకార భరోసా పడాల్సింది ఎంత ఉంది?
పడాల్సింది 2000 చిల్లర ఉంది.
ఆ 2000 చిల్లర ఉంది. ఆ 2000 చిల్లరలో
4800 ఉంది సార్. 2500 మందికి వేసాం.
ఫ్యాన్ ఆపండి, చెయ్యి ఎత్తారంటే
చెయ్యి ఆయిల్ సబ్సిడీ వస్తుందా?
2000 చిల్లర.
బోట్లకి ఆయిల్ సబ్సిడీ. ఎలా ఉంది ప్రభుత్వం?
బాగుంది సార్, ఇబ్బంది ఏం లేదు, అందరూ బాగానే ఉన్నారు.
అందరూ హ్యాపీగా ఉన్నారా?
అందరూ హ్యాపీగా ఉన్నారు సార్.
సంవత్సరం రోజుల్లో ఇంత మాత్రం ఇంత చేయలేదు సార్.
ఈ ఊర్లో ఎంతమంది ఉన్నారు మత్స్యకార భరోసా వచ్చేవాళ్ళు?
మా కాన్స్టిట్యూన్సీలో 280 మందికి రాలేదన్న.
టోటల్ ఎంతమంది?
300 కరెక్ట్గా ఫిగర్ తెలియదు. 280 మందికి రాకపోతే నేను సీఎం గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాను. సార్నే పర్సనల్ నిన్న 4000 మందికి వెయ్యాలి.
ఏ బాక ఫ్యాన్ వేస్తే కబక్కని చేతులు.
మత్స్యకార భరోసా ఆల్ ఓవర్ స్టేట్ మీద 4000 చిల్లర మందికి ఇంకా రావాలి.
టెక్నికల్ గా ఒకే ఇంట్లో ఇద్దరుంటే
అట్ట కాదు, ఎలిజిబిలిటీ ఉండి ఇక్కడ ఏంటంటే సాఫ్ట్వేర్ తీసుకోక వచ్చిన ప్రాబ్లం వల్ల, టెక్నికల్ ప్రాబ్లం అన్నీ రెక్టిఫై అయినాయి. ఇప్పుడు కొంతమంది
సార్ ఒకసారి సార్ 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 సార్
కాపులందరూ ఇటు ఉండండి.
సార్ సార్ చూడండి సార్. వాళ్ళు కొద్దిగా గ్యాప్ ఇస్తారు మనకి ఇట్లా వాళ్ళు, అందుకని. సార్ నిదానంగా ఇటు చూడండి సార్. సార్
ఈ ఊరికి 2.5 కోట్లు ఇచ్చారు.
సార్ ఒక్కసారి అందరు చూడండి సార్.
Sir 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 sir.